ఈ వానాకాలం షురు అయింది కదా, మొండి రోగాలన్నీ బయటపడుతున్నాయి. ఇక మొండి రోగాలు అంటే నాకు యాదకొచ్చింది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ గురించి మీకు ముందుగానే ఒక వీడియోలో చెప్పినా కదా, డయాబెటిక్స్ మా ఇంట్లో ఇట్లా వాడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని. గీలైతే మంచిగా ఏ డిసీజ్ అయినా కూడా ఎట్లాంటిదంటే మనకు ఆటో ఇమ్యూన్ ఉంటది కదా, గసుంటి నుంచి ట్యూమర్ వరకు అన్ని క్యూర్ అయితే మన ఇండియాలో ఏడున్నా సరే ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చెప్పారు అనుకోరి, మంచిగా మెడిసిన్స్ నెలకు సరిపడా పంపిస్తారు అన్నట్టు. మంచిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నా, మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా షేర్ కూడా చేయండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు పెన్షన్ పంపిణీ చేయటం చూశాం. అయితే మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పెన్షన్ పంపిణీలో విభిన్న తీరును చూడొచ్చు. కేవలం పెన్షన్ పంపిణీ చేసి వెళ్ళిపోవటం కాకుండా వారిని ఆప్యాయంగా పలకరిస్తూ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా మాట్లాడుతూ వారిలో ఆత్మస్థైర్యాన్ని కల్పిస్తున్నారు. ఇలా స్వయంగా మంత్రి నాదెండ్ల మనోహర్ ఇంటింటికి వెళ్ళి పలకరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటూ ఆయన చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేయటం చూస్తుంటే నాదెండ్ల is great అని అనిపిస్తుంది. తెనాలి మండలం కంచర్లపాలెం, సోమసుందరపాలెం, తేలప్రోలు గ్రామాలతో పాటు తెనాలి పట్టణంలోని మారిస్పేట, పినపాడు ప్రాంతాల్లో ఇలా పెన్షన్లు పంపిణీ చేస్తూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతున్నారు నాదెండ్ల. నాదెండ్ల తెనాలి నియోజకవర్గ ప్రజలను ఎలా ఆప్యాయంగా పలకరించి ఎలా మాట్లాడుతున్నారో మనం చూద్దాం రండి.
రా. నమస్కారం అమ్మా, బాగున్నా? దా దా తల్లి, మంచంలో ఉన్నారా? ఎలా ఉన్నారు? ప్రతి నెల అంతా బాగానే ఉందా? ఇంత డబ్బు ప్రతి నెల ఇవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదు ప్రభుత్వం నుంచి. మీరందరూ కూడా జాగ్రత్తగా మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి. మీరు పదిహేను వేలు సారీ పదిహేను వేల రూపాయలు జాగ్రత్తగా మీరు ఉపయోగించుకుని మీరు మీ ఆరోగ్యం బాగా ఇంప్రూవ్ అవ్వాలి. మీరు మందుల విషయంలో దాంట్లో ఎక్కడ మీరు అజాగ్రత్త పడకండి. రైట్ రైట్ జాగ్రత్త. నమస్కారం నమస్కారం రామకృష్ణ, జాగ్రత్త జాగ్రత్త అండి. దా ఏ హ్యాపీనా అందరూ? గుడ్.
ఊరంతా బాగానే ఉన్నారు.
ఊరంతా బాగానే ఉన్నారా?
ఓట్లు కూడా ఎట్లా చేశారు అందరూ, బాగా చేశారు.
బాగా చేశారు, బాగా చేశారు.
ఎప్పుడు ఈయనంత ఓపిక.
ఏంటి నీ పరిస్థితి?
నేను అసలు పూర్తిగా నడవలేను సార్, ఎక్కడికి వెళ్ళలేను, ఇక్కడ కూర్చోవటమే సార్. ఎక్కడికన్నా తీసుకెళ్ళాలన్నా హాస్పిటల్ హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళలేను సార్. అది నా పరిస్థితి చూసి రాసి పెట్టండి సార్.
ఎవరు చూసుకుంటున్నారు నిన్ను?
మా అమ్మల్ని, మా నాన్న కూడా లేడు.
ఏ హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటారు?
మనకు లవకుశ హాస్పిటల్ జయగా దగ్గరికి అట్లా తీసుకెళ్తాం జయగా దగ్గర.
ఎక్కడికి? చూశానమ్మా, చూసాను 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 చూసాను. ఎం ఎంపీడీఓ గారు మనం give her give no but she's got ninety percent disability. Her certificate is there. Take a photo of it. Uh, Once again we'll check. Who's the uh, Sachivalayam employee here? Welfare ఎవరు మాట్లాడతారు? నేను మాట్లాడతాను సరేనా? నేను మాట్లాడతాను తప్పకుండా.
సార్ కాళ్ళు అనుకోండి సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ధైర్యం ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మనం చేయగలిగే తప్పకుండా చేద్దాం సరేనా? తప్పకుండా చేద్దాం. జాగ్రత్త జాగ్రత్త. నీకు హాస్పిటల్లో మందుల విషయంలో కానీ ఇంకేమైనా కానీ ఉంటే చెప్పండి మన వాళ్ళకి. ఏం చేస్తున్నావు నువ్వు? నీకు నువ్వేనా రాజు? నైంటీ పర్సెంట్ డిజబిలిటీ ఉంది కదా, సర్టిఫికేట్ ఉంది కదా.
యాక్చువల్గా డిఎంహెచ్ఓ నుంచి వాళ్ళు రిఫర్ చేసింది సార్.
వినే విన ఒక్క నిమిషం, నీ స్థాయిలో అయ్యే పని కాదు. నువ్వు ఆ డీటెయిల్స్ తీసుకుని ఎంపీడీఓ గారికి ఇవ్వండి, ఓకేనా? సరేనా? వివరాలు తీసుకుని ఇవ్వండి, మనం ఫాలోఅప్ చేసి చేపిద్దాం. పాపం అట్లా ఉన్నప్పుడు మనం ఆ మాత్రం సాయం చేయకపోతే ఎట్లా? తప్పదు. ఏదో రొటీన్గా చేసే పనులు కాదు మీరు చేయాల్సిన పనులు. ఇటువంటి కేసెస్ అయినా మీరు గుర్తించకపోతే ఎట్లా? తీసుకురండి, ఆ సమాచారం తీసుకురండి, తప్పకుండా మనం హెల్ప్ చేద్దాం, ఇబ్బంది లేకుండా చూసుకుందాం, ఓకేనా?
ప్రభుత్వంలో మనకి న్యాయం
లేదు జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా తల్లి, జాగ్రత్తగా చేసి పెడతాను. ఇదేనా నీది?
ఇదేనండి.
ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇక్కడ? దా ఇట్రా.
పదేళ్ళ నుంచి ఉంటున్నా, పది పన్నెండు ఏళ్ళ నుంచి ఉంటున్నా.
పది పన్నెండేళ్ళ నుంచి. ప్రతి నెల వస్తుందా నీకు పెన్షను?
వస్తున్నాయండి స్వామి, ఇస్తున్నారు.
ఎలా ఉంది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక?
బాగానుంది, బాగానే ఉంటాయి.
బాగానే ఉందా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పరిపాలన బాగానే ఉందా?
మాది ఎప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిది.
Very good. దా ఉండు ఒక్క నిమిషం. ఏం పేరుంది?
వాకా వెంకటేశ్వర
బాగా.
వెంకటేశ్వరరావు. దా, అది ఇప్పుడే అడుగుతున్నా వాకా వాళ్ళంతా బాగున్నారా అని. దా జాగ్రత్త జాగ్రత్త.
సార్ నమస్తే.
ఏమ్మా ఎలా ఉన్నారు? బాగున్నావా?
బాబుకి ఆరు వేలు వస్తున్నాయండి. మరి అమౌంట్ ఏమైనా పెరుగుతుంది? Ninety percent
certificate photo తీసుకుంటాను, ఒక్క నిమిషం తీసుకుంటాను. తీసుకుని తప్పకుండా ప్రయత్నం చేద్దాం. రెగ్యులర్గా ఏంటి ఏమైనా మెడికల్ ట్రీట్మెంట్ అది ఏమైనా చేయాలా?
లేదండి, చెయ్యాలండి.
నేను మొన్న ఫిజియోథెరపీ చేయించాను.
అయితే అమౌంట్ సరిపో అమౌంట్ ఖర్చు అవుతుంది. ఫిజియో ఫిజియోథెరపీ.
మెడిసిన్స్ అవి తీసుకోవాలా? ఫిజియోథెరపీ చేయించాలి.
అంటే నేను చేయలేకపోతున్నాను సార్. నా నా పరిస్థితి బాగాలేదు.
షూర్ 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 షూర్. కొంచెం అమ్మ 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 మేము ఉన్నాం కదా, మేము ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి సరేనా?
మీరే సహాయం చేయండి.
ధైర్యంగా ఉండండి. మేము చేయగలిగే తప్పకుండా చేద్దాం. ఏ విధంగా సపోర్ట్ చేయగలుగుతాం చేస్తాను. ఒకసారి ఎంపీడీఓ గారు రమ్మను.
బాబు గురించి బెంగ బాబు గురించి నా ఆలోచన.
తప్పకుండా జా తీసుకో. పట్టుకోవాల్సిందా?
చేయి కూడా సపోర్ట్ ఇవ్వదండి.
అదే పర్లేదు పర్లేదు పర్లేదు, జాగ్రత్త జాగ్రత్త, మీరే తీసుకోండి అమ్మా. This case also is ninety percent, ఓకేనా? Just take a photo of that and you follow up once. ఇది పాత సర్టిఫికేట్ అమ్మా, దాని తర్వాత మళ్ళీ ఇచ్చారా మీకు సదంది?
ఇదిగోండి, ఇది మొన్న ఇచ్చారు.
ఇది ఇవ్వండి, ఇది ఇవ్వండి, చూసి ఒకసారి సీ what ever. జాగ్రత్త, హెల్ప్ చూడండి ఒకసారి
బాబు ఏం చేయలేడు, నేను ఎక్కడ తీసుకెళ్ళలేను.
మాట్లాడు చేద్దాంలేమ్మా. సరే జాగ్రత్త. మోకాలు ఆపరేషన్ చేయాలని చెప్తున్నారా? అంటే ఏదైనా డాక్టర్ దగ్గర చూపించుకుని మీరు సర్టిఫికేట్ లాగా ఎంత కాస్ట్ అవుతుంది అదంతా చెక్ చేపిస్తే ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కొంతవరకు తీసుకురాగలం, చూద్దాం సరేనా? ఎస్టిమేట్లో చేయించుకుని జాగ్రత్తగా చేయించుకోండి సరేనా? నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నామండి, మీ దయ.
ఎలా ఉంది మా మన ప్రభుత్వంలో పరిపాలన?
బాగుందండి, చాలా బాగుంది,
సక్రమంగా అన్నీ జరుగుతున్నాయా?
అన్ని జరుగుతున్నాయండి, అంత బాగుంది.
ఇంకా ఇంకా మేము చేయాల్సిన ఏం చేయమంటారు?
ఇంకా వృద్ధిలోకి రావాలి.
ఇంకా ఇంకా ఏం చేయాలి మన ఊర్లో చెప్పండి.
అంత బాగానే ఉందండి, ఇప్పుడు బాగానే చేస్తున్నారు కొత్త ప్రభుత్వం వచ్చినారు మాకు.
వెరీ గుడ్. వీడియో పెన్షన్ దమ్ జాగ్రత్త
సరే, thanks.
జాగ్రత్త. మీకేమైనా మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, తప్పకుండా మన వాళ్ళంతా దాన్ని స్పందిస్తారు సరేనా?
సరేనండి, మీరున్నారండి, మాకు ఇంకేం ధైర్యం.
సరే సరే, నమస్కారం. మన ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉంది?
బాగానే ఉందండి. మన ప్రభుత్వమేనండి ఫస్ట్ నుంచి మేము ఇదే పార్టీ.
సంతోషంగా ఉన్నారా?
ఆ సంతోషం ఏముంది, ఎందుకంటే మాకు అసలు మమ్మల్ని మేము మంచిది.
Very good, very good. జాగ్రత్త.
ఫస్ట్ నుంచి అది మేమంటే మాకు పింఛనీ కూడా ఇచ్చారు,
సరే, తప్పకుండా తప్పకుండా ఇంకా బాగా చేద్దాం. మీకు ఏ సమస్య ఉన్నా చెప్పండి తప్పకుండా.
బీప్ కార్డు కూడా ఇచ్చారు నంద్యాలలో మాకు.
అవునా? వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. జాగ్రత్త జాగ్రత్త, తీసుకోండి తీసుకోండి. జాగ్రత్త అండి,
ఓకే.
జాగ్రత్త.
నమస్కారం.
నమస్కారం సార్. జాగ్రత్త జాగ్రత్త
అమ్మగారు, అమ్మకు నమస్కారం.
దమ్మా, నమస్కారం.
కిందకి రైతే అయితే ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
పర్లే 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 పర్లే, ఆమె ఇబ్బంది పెట్టబాకండి, ఇబ్బంది పెట్టబాకండి ఆమెని. Thank you అమ్మా, నమస్కారం అమ్మా. జాగ్రత్త. బాగానే ఉందా మన ప్రభుత్వం వచ్చినాక?
నమస్కారం అండి.
అంత బాగానే ఉందా?
బాగానే ఉంది.
జాగ్రత్త. మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే మీరు తప్పకుండా చెప్పండి, ప్రభుత్వం నుంచి మేము జాగ్రత్త చూసుకుంటాం, ఓకేనా? జాగ్రత్త. ఎట్లా ఉంది ప్రభుత్వం వచ్చినాక?
అప్పుడు చేశారండి, బాగా చేశారు కండి. అందుకే మేము అందరం ఓట్లు అనుకునే వేసాం.
ఇంకా బాగా చేద్దాం, మేము చేయాల్సింది ఉంటే చెప్పండి సరేనా? ఏమ్మా బాగున్నావా? ఫ్యామిలీ ఎంత బాగున్నారా? ఏమ్మా ఏం చెప్పు, అంత బాగున్నారా?
అయ్యా బాగానే ఉన్నామయ్యా, బాగానే ఉందిలయ్యా.
ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చినాక? బాగానే ఉందా? ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఏం లేవు సార్.
ఓకే, జాగ్రత్త జాగ్రత్త. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగానే ఉండు అన్నయ్య. పోయిన సంవత్సరం జొన్నకి నీళ్లు అందల, తడుతూ తడుతూ కూడా చేలు ఆగిపోయింది, ఎండిపోయింది. అది లేకుండా అది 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 అందుకని నేను చెబుతుంది, మనకు జరగదని జరిపిస్తారని నేను అడుగుతున్నాను.
అది గత ప్రభుత్వంలో, ఇప్పుడు మన ప్రభుత్వం. సరేనా? బాగా చేద్దాం, బాగా చేద్దాం. పర్లేదు, వాళ్ళ ఆఫీసర్లు ఈ కమ్ చేద్దాం. వ్యవసాయం వ్యవసాయం బాగా చేద్దాం, ఇబ్బంది ఉండదు. కరెక్ట్ టైంకి మీకు నీళ్ళు అందే విధంగా చేస్తాం, చేస్తాం చేస్తాం తప్పకుండా చేద్దాం.
మా మన ప్రభుత్వం వచ్చింది కొత్త ఉన్నదని మేము చెప్పుకుంటున్నాం కానీ.
మంచి పనే జరుగుతుందా? బాగుందా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక? రైట్ రైట్, జాగ్రత్త. ఏమ్మా ఎలా ఉన్నావు తల్లి? జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. కూర్చోండి కూర్చో కూర్చో కూర్చో. ఇట్లా మందులు అన్నీ జాగ్రత్తగా అన్నీ అందిస్తున్నారా? జాగ్రత్త, నువ్వు ధైర్యం ఉండు, ఏం పర్లేదు. చేద్దాం, మాట్లాడు. చాలా కష్టపడ్డావు నువ్వు, ఉండు. అందరికి వందనాలు. ఏంటి
మెడిసిన్ వరకు మా వరకు మేము అందిస్తాం సార్. మా మెడిసిన్ కనుక టూ డేస్ చూడమంటాం, తగ్గపోతే మాత్రం కొలకలూరు టెస్టులకి వాటికి రిఫర్ చేస్తాం.
కాదు, నీకు ఇచ్చే మెడిసిన్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా?
Monthly monthly one nought four vehicle వచ్చింది సార్. డాక్టర్ గారు వస్తారు, బీపీ షుగర్.
అమ్మా ఇవన్నీ నాకు తెలుసు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
అదే సార్. సరే సార్.
నీ కిట్లో నీకు సరిపడా మందులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
మొత్తం సర్వే అయిందా ఊర్లో? ఫీవర్ సర్వే డోర్ టు డోర్ అయిపోయిందా?
అయింది సార్, అయింది సార్, అయిపోయింది సార్.
ఎన్ని కేసెస్ వచ్చినాయి ఫీవర్?
ఫీవరా ఒక ఫిఫ్టీ కేసెస్ అబవ్ వచ్చింది సార్. Fifty above వచ్చింది.
Fifty cases. అందరినీ కొలకలో రిఫర్ చేశారా?
కొలకలూరు కాదు సార్, మనకి ఇక్కడ వన్ నాట్ ఫోర్ వచ్చింది. మెడికల్ క్యాంపులు కూడా పెట్టాము.
మరి ఇంతసేపు ఏదో కథ చెప్తుంది ఆ అమ్మాయి.
అదే Bhargavi sir.
ఏం పేరు నీది? No down her name, no down her name. నమస్కారం, బాగున్నారమ్మా? ఏం చేస్తున్నావు తల్లి నువ్వు? ఏం చేస్తున్నావు? ఉన్నాయా పనులు ఉన్నాయా? అంత బాగున్నారమ్మా? ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లా ఉంది మీకు? ఏంటి
ప్రాబ్లం ఏం లేదండి, బాగానుండి అన్ని.
ఏదో నువ్వు మనస్ఫూర్తిగా చెప్పడం లేదు.
మనస్ఫూర్తిగానే చెబుతున్నానండి, మనస్ఫూర్తిగానే చెబుతున్నా.
మనస్ఫూర్తిగానే చెప్తున్నావా? అంతా బాగానే ఉన్నారా? Okay right. Pension అది మీకు ప్రతి నెల కరెక్ట్ టైంకి ఇస్తున్నాం అందరం. సమస్యలు ఉన్నాయా గవర్నమెంట్లో? బాగానే ఉందా అంతా? సమస్యలు ఏమైనా ఉన్నాయా? సరే జాగ్రత్త. అంత బాగున్నారా? అంత పండగ ఎదురు చూస్తున్నారా? ఈ రోజు నుంచి మీకు అరవై ఏడు రూపాయలకే కందిపప్పు చెప్పారా మీకు?
Thank you అండి. Thank you sir.
Welcome అమ్మా. చెప్పారా? చెప్పలేదు ఇంకా.
చెప్పలేదండి, తెలియదండి.
అరవై ఏడు రూపాయలకి కందిపప్పు, పదిహేడు రూపాయలకే పంచదార.
ఓకే, thank you.
సరేనా? ఈ రోజు నుంచి ఆ రేషన్ ఎవరైతే మీకు ఇస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకోండి, వదలబాకండి.
అలాగే
పొరపాటు చేస్తే చెప్పండి మాకు,
అలాగే.
తప్పకుండా చెప్పండి. దా మీకేనా?
జాగ్రత్తమ్మా, జాగ్రత్తమ్మా. ఏమైనా ఉన్నాయా సమస్యలు? ఏమైనా ఉన్నాయా? ఎలా ఉంది ప్రభుత్వం వచ్చినాక? అంత బాగానే ఉందా? ఇంకేమైనా చేయాలా మేము? ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా? జాగ్రత్త, జాగ్రత్తమ్మా.
మీరే స్టార్టింగ్ మాకు ఇచ్చిన రెండు వేల ఒకట్లు.
బాగున్నారా? జాగ్రత్త,
ఇది రెండోసారి మన చెల్లి మేము అందుకుంటాం. రెండు వేల ఓట్లు మన కోటేశ్వర గారు మనం చేసినప్పుడు.
జాగ్రత్త, జాగ్రత్త. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, తప్పకుండా ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా ఆదుకోవడానికి మా ప్రయత్నం.
ఏం లేదు.
ఎట్లా ఉంది ఇప్పుడు మీకు పదిహేను వేలు ఇస్తున్నాక?
బాగానే ఉంది. బాగానే షుగర్ అవి ఉండి మందులు అవి తెచ్చుకొచ్చుకుంటున్నాం.
మీరు తొందరపడబాకండి. అందరూ నమస్కారం అమ్మా. నమస్కారం. ఎలా ఉంది మన ప్రభుత్వం పనితీరు? బాగుందా? అందరు సంతోషంగా ఉన్నారా? గుడ్.
చెప్పుకుని బతుకుతాం.
సరే, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
నువ్వెప్పుడు వస్తావని నీ కోసం నేను ఈ కళ్ళతో ఎదురు చూసా.
ఇప్పుడు తప్పకుండా చేస్తాను చేస్తాను చేస్తాను. నేను నవంబర్ మాసం నుంచి కొంచెం మార్పు వస్తుంది, మార్పు వచ్చినాక కొంచెం వీలైనంత వరకు చేద్దాం. ఓకేనా?
సరేనండి, మాకు చేసి పెట్టి ఊళ్ళు అందరికి చేసినట్టు.
చేద్దాం, తప్పకుండా చేద్దాం. कैसे है सब तेरह में?
सब अल्लाह परवाह नहीं, सब अच्छे है आपके दुआ से सभी।
सलाम सलाम, खैरियत जनाब? अच्छे है, तबीयत सब ठीक है? हम्म क्या कर रहे हैं आजकल?
अच्छा अच्छा।
सलाम माँ, अच्छे है?
हाँ, अच्छे से अच्छे ना, हाँ अच्छे अच्छे सब यहाँ बहुत दिन को मिले।
हम्म आओ, बहुत दिन के बाद। हम्म कैसा है नया नया हुकूमत आने के बाद कैसा है?
हाँ, ऐसा अच्छा करे सब जाने। अच्छे अच्छे अच्छा है बहुत, क्या
हाँ आइए, आप आइए। हम्म आइए।
ऊपर के
हम्म सब कुछ साथ लेके सब अच्छा ही है, तकलीफ नहीं आपको?
अच्छा है बस, क्या क्या भी नहीं होगा।
और कुछ करना है यहाँ पे?
ऊपर है, साफ है, बहुत साफ है।
रोड़ा पूरे साफ ही है? हाँ, पानी कैसा है, पीने का पानी
पीने पानी भी अच्छा है।
आ रहा आपको? टैंकी चल रहा, चालू है?
हाँ, चलता है, चलो,
हाँ चल,
पानी ठीक तरीके से आ रहा? लीजिए ना। ये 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 हुकूमत आने के बाद कैसा है?
बहुत अच्छा है सर, बहुत अच्छा है।
अच्छा है, शुक्रिया शुक्रिया अम्मा, खुदा हाफिज़, खुदा हाफिज़, खुदा।
हाँ अच्छा
రోడ్ దాలే.
కంప్లీట్గా బ్లైండ్ అమ్మా. जात पकड़ो, ये पकड़ो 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 पकड़ो। तबीयत अच्छी है?
జైనలు పక్కన
ఎట్లా తీసుకెళ్తారు? జాగ్రత్త
ఇక్కడే మేడం. రండమ్మా, నేను తీసుకెళ్తాను.
తీసుకెళ్ళండి, జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకెళ్తా.
बिरयानी नवाब बोल रहा हूँ मैं। लो, खुदा हाफिज। सब खुशी से। Thank you. हाँ हाँ, बैठ के खाएंगे।
दो सौ आदमी।
हाँ, बस। కాదు, అది కాదు. ఇప్పుడు ఈ ఈ వీళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత ఖర్చు అవుతుందో ఏంటో తె- అడిగే తెచ్చారు కదా. ముఖ్యమంత్రి గారి నుంచి కొంచెం తీసుకొద్దాం డబ్బులు. ఉం. ఎప్పుడు చెప్పారు? మీరున్నారు ఆమెతోటి? మీ మమ్మీ అన్న? ఇప్పుడు నాకు అది కాదు, హాస్పిటల్ నుంచి ఎస్టిమేషన్ కావాలి. ఎస్టిమేషన్ తీసుకొస్తే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నేను డబ్బులు ఇప్పిస్తాను, సరేనా? హాస్పిటల్కి వెళ్ళి నేను చెప్పానని చెప్పు. ఇబ్బంది ఉంటే మా ఆఫీస్లో చెప్తే వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తారు. వెళ్ళి వాళ్ళు ఎస్టిమేషన్ ఇస్తారు, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి ఆపరేషన్ కోసం అని, సరేనా? అది తీసుకొస్తే ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్తో పాటు ఫిలప్ చేసి చేపిద్దాం. ఆ?
చిన్న హెల్ప్ చేయండి.
ఏంటి, ఏమైనా చేయాల్సిన ఇంకేమైనా ఉన్నాయా కార్యక్రమాలు? ఉం? సంతోషంగానే ఉన్నారా? ఓకే, జాగ్రత్త. सीलिंग काम करते हैं सब अच्छे है घर पे? कैसा है नया हुकूमत आने के बाद कैसा है? ఎలా ఉన్నారు?
బాగుంది సార్, చాలా సంతోషం.
యా యా అంత బాగున్నారు కదా? యా యా దా. ఎలా ఉన్నావు? ఆ. పర్లే పర్లే పర్లే, అంత బాగానే ఉన్నారా? నమస్కారం. ఎలా ఉంది బా- మన గవర్నమెంట్ వచ్చినాక? జాగ్రత్త. జాగ్రత్త. नहीं करना जाकिर, हो गया। हाँ, क्या रे नवाब, स्पेशल लो। मैं वहां से शुरू करते सोचा आप। చాలా సంతోషం. రా. రండమ్మా, రండి. దమ్మా, తీసుకో.
మాదిరి.
क्या कर रहे? दुकान में बैठे? ओहो, कितना का?
మీ మేలు మర్చిపోము మేము.
బాగా సంతోషంగా ఉండండి. మేము దాంట్లో లేదా నీ పేరు?
ఉంది, వెళ్ళొచ్చాం మొన్న.
ఎక్కడుందో మీకు చూపించలేదు.
అక్కడ చూపిస్తలే, ఇల్లు చూపిస్తలే. కట్టారా అన్నారు కానీ చూపిస్తలే.
కాగితం ఉంది. జాగ్రత్త. Thank you అమ్మా, ఆల్ the best. నమస్కారం, నమస్కారం. ఇంకా మేము చేయాల్సింది ఇంకేమైనా ఉందా? అంత బాగానేనా? పెన్షన్ బాగానే వస్తుంది మీకు ప్రతి నెల? ఇబ్బంది లేకుండా వస్తుందా? ఉం, తీసుకోండి. Thank you. Note and make sure.
మనం వచ్చినాక బాగుంది,
బాగుందండి, చాలా బాగుంది, గొప్పగా ఉంది.
చాలా సంతోషం. అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటున్నావా? మున్సిపాలిటీ కానీ ఇంకేమైనా కానీ పెన్షన్లు కరెక్ట్గానే వస్తున్నాయి మీకు? Very good. దా రైట్.
పవన్ కళ్యాణ్ గారు అంటే మామూలు పిచ్చి కాదు సార్,
అవునా? దా
మామూలు పిచ్చి కాదు సార్.
ఇదిగోండమ్మా, తీసుకో. జాగ్రత్త జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. టేక్ కేర్, టేక్ కేర్ అమ్మా. జాగ్రత్త జాగ్రత్త, సంతోషంగా ఉండండి. అదిల్లా
అద్దెలే సార్.
జాగ్రత్త, సరేనా? మన గవర్నమెంట్ వచ్చినాక అంత గుడ్. జానేరా? Very good. Kancharlapalem, Somasundarapalem మరియు తేలప్రోలు గ్రామాల్లో సామూహిక పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంచడం జరిగింది. ఎక్కడ చూసినా ప్రభుత్వ పనితీరు గురించి, ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు, ప్రత్యేకంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుందామని మొట్టమొదటి నెల తర్వాతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒకటో తారీఖున అందరికీ అందే విధంగా చాలా పారదర్శకంగా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి పెన్షన్ల పంపిణీ పంపిణీ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. తెనాలి రూరల్ మండలంలో దాదాపు పదకొండు వేల పెన్షన్లు మనం పంచుతున్నాం. సో ప్రతి ఇంటికి ఏదో విధంగా వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, వికలాంగులకు ఇవ్వాల్సిన పెన్షన్ కానివ్వండి, ఇంకా కొంతమంది ఎదురు చూస్తున్నారు కొన్ని పెన్షన్ల గురించి. నవంబర్ మాసంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని కొత్త పెన్షన్లు కూడా తప్పకుండా అందరికీ అందించే విధంగా చేస్తున్నాం. ఎవరైతే పాపం ఇళ్లల్లో కదల కలవలేని పరిస్థితిలో ఇంట్లోంచి బయటికి రావడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చాలామంది లబ్ధిదారులు పాపం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి పెన్షన్ ఇచ్చినప్పుడు స్థానికంగా ఉన్న పరిస్థితులను చూసి ఖచ్చితంగా ఇప్పుడు వస్తున్న పెన్షన్తో పాటు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా వాళ్ళకి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే సదరం సర్టిఫికేట్ తెప్పించుకోవాలి, అదేవిధంగా వాళ్ళకి ఫిజియోథెరపీ కూడా చేయ చేయాలి. సో కదలలేని పరిస్థితుల్లో చాలామంది పాపం ఉన్నారు. ఇందాక సోమసుందర పాలనలో చూసాం ఎంత దయనీయమైన పరిస్థితితో. ఆ మహిళకి తప్పకుండా ఆ పదిహేను వేల రూపాయలు అందించే విధంగా మా వంతు మేము ప్రభుత్వం నుంచి కృషి చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ ఈ పార్టీలకు అతీతంగా అర్హత ఎవరికి ఉందో వాళ్ళందరినీ కూడా గుర్తించి నిజాయితీగా పారదర్శకంగా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తద్వారా సమాజంలో వాళ్ళకి ఒక గౌరవం అందే విధంగా వాళ్ళు కూడా అవసరమైతే మందులు కానివ్వండి, వైద్య సేవలు కానివ్వండి అన్నింటికి ఉపయోగించుకోవచ్చు. ఈరోజు తేలప్రోలో కూడా చాలామంది మన వాళ్ళంతా కలిసి ఒక మంచి వాతావరణంలో ఇంటింటికి తీసుకెళ్ళి మమ్మల్ని ఈ పెన్షన్ అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా విస్తృతంగా పెంచుతాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.